మనము Mahaa News డిబేట్ నిర్వహించాం. తిరుమల తిరుపతిలో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించి ఆగస్టు 4వ తేదీన తిరుమలలో మనము డిబేట్ నిర్వహిస్తే అన్ని పార్టీలకు చెందినటువంటి, అదేవిధంగా అనేక రంగాలకు చెందినటువంటి తిరుమల సంబంధించినటువంటి ఎంతోమంది వచ్చి మాట్లాడారు. ఆ మాట్లాడినటువంటి రోజునే ఈ నెయ్యి వివాదానికి సంబంధించినటువంటి పెద్ద చర్చ జరిగింది. ఈ నెయ్యికి సంబంధించి గతంలో నందిని నెయ్యిని ఆపేసి 320 రూపాయలకి నెయ్యినిస్తున్నారు, దీంట్లో ఖచ్చితంగా ఏదో జరగరాని నేరం జరుగుతుంది, దీనిపైన తగు విచారణ చేపట్టాలని చెప్పని ఆ రోజు కూడా మాట్లాడటం జరిగింది. అప్పటికే నెయ్యికి సంబంధించిన దాన్ని రైడ్ చేసి శ్యామలరావు గారు పట్టుకోవటం, వాటికి సంబంధించి శాంపిల్స్ ఇచ్చేయటం, అప్పటికే ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయి. అంటే మహాప్రసాదమైనటువంటి లడ్డులో తీవ్రమైనటువంటి కల్తీ జరిగింది, నెయ్యిలో కల్తీ జరిగిందని అందరూ ఘంటాపదంగా చెప్పారు. మరి అటువంటి అంశం ఆ రోజు బయటపడింది. మరి ఈరోజు బయట ఇంకొక తేలాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే
తలనీలాలు
తలనీలాలు. తలనీలాలలో జరిగినటువంటి స్కామ్ కూడా ఆ రోజు ప్రస్తావన వచ్చింది. మరి ఈరోజు కూడా ఇప్పుడు దాని మీద అంశాల మీద విచారణ జరగాల్సిన అంశం ఉంది. చివరికి తిరుపతి లడ్డూ ప్రసాదంని కల్తీని వదిలిపెట్టలేదు. అట్లాగే తల వెంట్రుకలలో కూడా చీటింగ్, అంటే బొచ్చులో కూడా దీన్ని బొక్కేశారు ఈ యధవలో అనేదానికి ఇదొక ఇంకొక అంశం. మూడు, హుండీ అంటే శ్రీవారికి కానుకలు వేసేటువంటి హుండీని
యా మింగేశారు
కూడా హుండీ డబ్బులను కూడా మింగేశారు. అది ఒక 250 కోట్ల రూపాయలకు పైగా. నెంబర్ 3, శ్రీవాణి ట్రస్టు, దాని ద్వారా 1350 కోట్ల రూపాయలు. అట్లాగే ఏదైతే సేవలు, ఆర్జిత సేవలకు సంబంధించిన దాంట్లోనూ బొక్కేశారు ఈ యధవలు. అలాగే ఏదైతే భూములు, తిరుమల తిరుపతికి చెందినటువంటి భూముల విషయంలో ముంబైలోని కొన్ని భూములని హజీరామ్జీ మఠం భూములను అమ్మేసుకున్నారనేటువంటిది మరొక ఎలిగేషన్. అదేవిధంగా కొండ కింద ఉన్నటువంటి కొన్ని భూములని అమ్ముకున్నారనేటువంటిది మరొక ఎలిగేషన్.
ఆల్రెడీ.
అక్రమ నిర్మాణాలు కొన్ని ఎలిగేషన్స్. ఇలా చెప్తూ పోతే ఎన్నో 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 నేరాలు ఘోరాలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సరే, ఇప్పుడు మహాప్రసాదానికి సంబంధించినటువంటి దీంతో పాటు తలనీలాలకు సంబంధించి ఒక తలనీలాలు ప్రతిరోజుకి 25,000 నుంచి 40,000 మంది తలనీలాలు ఇస్తారు.
ఎస్
అంటే యావరేజ్గా 34,000 35,000 మంది ప్రతిరోజు తలనీలాలు ఇస్తారు. ఏది మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, కింద నుంచి పైకి వెళ్ళి ఎంతో పవిత్రంగా భావించి స్వామివారికి తలనీలాలు ముక్కు కింద చెల్లించి స్వామివారిని దర్శనం చేసుకొని మహాప్రసాదాన్ని తీసుకొని ఇంటికి వచ్చి పూజ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఎస్
మరి తలనీలాలు మనం ఎంతో ఇష్టంగా, మనం ఎంతో ప్రేమతో, ఎంతో మక్కువతో ఉంచుకునేటువంటి తలనీలాలను కూడా మనము దేవుడు స్వామివారికి ఇస్తాం. ఎందుకు? స్వామివారికి తలనీలాలంటే అంత ఇష్టం కాబట్టి, అంత పవిత్రతతో భావిస్తారు కాబట్టి మనకు అత్యంత ఇష్టమైనటువంటి వాటిని మనం స్వామివారికి ఇవ్వటం ద్వారా వారికి మనం మొక్కు చెల్లించుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి అంత పవిత్రంగా చెల్లించుకునేటువంటి మన మొక్కు, మన తలనీలాలని మరి వాటిల్లో కూడా అత్యంత దారుణమైనటువంటి దోపిడీకి ఒడిగట్టారు మరి ధర్మారెడ్డి సమయంలో. ధర్మారెడ్డి బొచ్చును కూడా వదలకుండా, మన తలనీలాలను కూడా వదలకుండా, భగవంతుడికి ఇచ్చేటువంటి తలనీలాలను కూడా దోచుకున్నటువంటి ధర్మారెడ్డి ఎవరయ్యా అంటే మరి ఆ ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి అనేటువంటి అభియోగాలు, ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. తలనీలాల స్కాము ఎంత స్కాము అని అంటే సంవత్సరానికి 500 కోట్ల రూపాయల స్కామును దోచేశారు, 500 కోట్ల రూపాయల తలనీలాల యొక్క దీన్ని దోచేశారు అనేటువంటిది కూడా ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎట్లా దోస్తారు తలనీలాలలో అని అంటే ఒక సంవత్సరానికి 2023-24కి 226 కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందని చెప్పారు. అంటే 226 కోట్ల రూపాయల ఆదాయం ఏది ఓన్లీ తలనీలాల ద్వారా వీళ్ళు చెప్పేటువంటి లెక్క. కానీ ఆ తలనీలాల్లో జరిగేటువంటి స్కామ్ ఎంత స్కామ్ అని అంటే ఒక వాళ్ళు చూపించేటువంటి క్వాలిటీ ఒక క్వాలిటీ చూపించి ఇంకొక క్వాలిటీగా అమ్మటము, ఇప్పుడు దాంట్లో ఒక 10 కేజీలు దాన్ని వీటిలో ఇంకొక గ్రేడ్ కింద చూపించి దాన్ని 3 కేజీలుగా అమ్మటము, ఇలాగా చేస్తూ ఉంటారు. అంటే మనం పురుషులకు సంబంధించినటువంటి దీన్ని ఇచ్చేటువంటి 2 మీటర్లు 3 మీటర్లు ఉంటుంది, కానీ మహిళలు ఇచ్చేటువంటి ఇది చాలా పొడవుగా ఉంటుంది. ఇదన్నీ కూడా మరి ఆ పొడవుగా ఉండేటువంటి చాలా అత్యధికమైనటువంటి ధర, చాలా అత్యధికమైనటువంటి ధర. మరి కానీ ఆ పొడుగ్గా ఉన్నటువంటి వాటి ఇచ్చినటువంటి వాటిని కూడా వీటి కింద చూపించి ఈ 2 మీటర్ల కింద చూయించి వీటిని 1 మీటర్ 2 మీటర్లు చూపిస్తారు, చూయించి వాటిని స్కామ్ ద్వారా అమ్మేటువంటి కుట్రను కూడా ఇప్పుడు దాంట్లో ఉన్నటువంటి అంశం. అంటే తలనీలాలలో కూడా దాదాపు సంవత్సరానికి 500 కోట్ల రూపాయల స్కాముకు పాల్పడ్డారు అని అంటే ఎంతటి నేరాలు అంటే ప్రసాదంలో నేరము, తలనీలాల ఎంటికల్లో నేరము, అట్లాగే సేవల్లో నేరము, అట్లాగే శ్రీవాణి ట్రస్ట్లో నేరము, హుండీలో నేరాలు, అట్లాగే ప్రతి అంశంలో కూడా ప్రతి దానిలో కూడా ఇంతటి ఘోరమైనటువంటి నేరాలకు పాల్పడ్డారు అని అంటే అసలు హిందువుని ఏదైతే హిందువులు అందరూ పూజించేటువంటి వెంకటేశ్వర స్వామిని యొక్క పవిత్రతని దెబ్బతీయటానికి ఎంత కుట్రలకు పాల్పడ్డారు నిజ అనేటువంటి అనుమానాలు వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి తెలియజేద్దాం. కానీ ఇక్కడ ఇప్పుడు తలనీలాలకు సంబంధించినటువంటి స్కామ్ విషయంలో కూడా 3 అంశాలని నేను తెలియజేస్తాను. 2021వ సంవత్సరంలో 120 సంచులని మిజోరాం దగ్గర పట్టుకున్నారు బార్డర్లో.
అవునండి,
ఎక్కడ 2021లో మిజోరాం దగ్గర ఈ తల నీలాలకు సంబంధించి 120 సంచులను పట్టుకుంటే ఆ 120 సంచుల యొక్క కాస్టు 1,80,00,000 రూపాయలు. మరి వాటికి సంబంధించి ఆ 1,80,00,000 రూపాయలకు సంబంధించి బిల్లులు కానీ మరి ఎటువంటి ఆధారాలు చూపెట్టలేదు. అది పట్టుకుంది ఎవరు? ఆర్మీ అధికారులు పట్టుకున్నారు. ఆర్మీ అధికారులు పట్టుకొని వాళ్ళు సరిగ్గా చెప్పకపోతే వాళ్ళ మాడు పగలగొడితే అప్పుడు వాళ్ళు చెప్పారు, ఏమండి ఇదంతా మేము తిరుమల నుంచి తీసుకొస్తున్నాము, తిరుమలలో ఉన్నటువంటి వాళ్ళు అక్కడి నుంచి మాకు పంపించడం జరుగుతుంది, మేము అక్కడి నుంచి తీసుకొస్తున్నాం. మరి మీ దగ్గర ఎందుకు బిల్లులు లేవు అని అంటే, బిల్లులు లేవండి, బిల్లులు ఏమి ఇవ్వరండి, ప్రతిసారి మేము ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తాము, ఇదంతా కూడా మళ్ళీ అక్కడికి వెళిన తర్వాత అక్కడ వీటిని కెమికల్స్ కింద వాడతారు, వాళ్ళకి అక్కడ మేము సప్లై చేయటం వరకే మా బాధ్యత. మరి ఇది మరి ఏంటి అని అంటే ఒక బిల్లు ఉంటుందండి, ఆ బిల్లునే 10 దానికి మార్చుకోవటం ఇట్లా జరిగేటువంటి ప్రక్రియ జరుగుతుందని చెప్పారు. అంటే ఎంతటి దుర్మార్గానికి ఒడిగట్టారు అంటే, తిరుమలలో మనం పవిత్రంగా ఇచ్చేటువంటి వెంట్రుకలను కూడా అత్యంత దుర్మార్గంగా అమ్ముకున్న దానికి తెగబడ్డారు అని అంటే మరి వీళ్ళ యొక్క నేర చరిత్రని ఏ రకంగా చూడాలి? నిన్న మనం ఒక మాట చెప్పాము, ఎవరైతే తిరుమల ప్రసాదం విషయంలో దుర్మార్గులు ఎవరైతే తేలుతారో, ఎవరైతే ఆ దుర్మార్గానికి పాల్పడ్డారో, ఎవరైతే అపవిత్రం చేసే దానికి పాల్పడ్డారో వాళ్ళని తిరుమల
అలిపిరి దగ్గర ఉడికి.
అలిపిరి మెట్ల దగ్గర వాళ్ళని ఉరితీయాలి అన్నాము.
ఎస్,
అదేవిధంగా ఈ తలనీలాల విషయంలో కూడా నేరాలకు పాల్పడి, ఘోరాలకు పాల్పడి అన్యాయంగా శ్రీవారికి ఎంతో పవిత్రంగా ఇచ్చినటువంటి తలనీలాలను గనక అమ్ముకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా శ్రీవారి మెట్ల దగ్గర వారిని కూడా ఉరితీయాల్సిందే. నెంబర్ 2, అదేవిధంగా హుండీలో డబ్బులు దొంగతనం చేసినటువంటి వారిని, హుండీ డబ్బులను తోచుకున్నటువంటి వారిని, దాంట్లో వాటాలు వేసుకొని పంచుకున్నటువంటి వెధవలని కూడా ఉరి తీయాల్సిందే. వీళ్ళ ముగ్గురిని ఉరి తీసి అక్కడ వాళ్ళ యొక్క విగ్రహాలను పెట్టాలి. అంటే ఈ దుర్మార్గులు చేశారంటే ఉరితాడు వేసినటువంటి విగ్రహంతో ఆడ పెడితే ఓహో వీళ్ళు ఈ పాపాలు చేశారు, భగవంతుడు ఎప్పుడైనా కానీ పైకి వెళ్ళేటప్పుడు, పైన పనిచేసేటప్పుడు, పైన ఉండేటప్పుడు ఎవరు కూడా ఎటువంటి పాపాలు చేసినా కానీ ఇలా ఉరితీస్తారు వీళ్ళందరినీ కూడా అనేటువంటిది తెలిసే విధంగా, గుర్తుండే విధంగా ఆ కింద వాళ్ళ ఉరితాడు వేసినటువంటి వాటిని బొమ్మలని విగ్రహాలను తయారు చేసి పెట్టాలి.
చేసినప్పుడు
విగ్రహాలు పెట్టడం అంటే వాళ్ళు చేసినటువంటి నేరాలు తెలిసే విధంగా ఉరితాడు తగిలిచ్చినటువంటి వాటితో విగ్రహ పెడితే గనక భవిష్యత్తులో ఇటువంటి నేరాన్ని, ఘోరాలను ఇంకెవ్వరూ కూడా చేసేదానికి సాహసించరు అనేటువంటిది అర్థం అవ్వాలి. ఎందుకంటే ఇది తప్పు, ధర్మము ఇంతటి ద్రోహం చేయటం అనేటువంటి తప్పు. మరి ఆ రోజు 2021లో జరిగినటువంటి తల వెంట్రుకల స్కామ్కు సంబంధించి విచారణ జరగలేదు. ఆ రోజు మనం ఇదే మహాన్యూస్లో నేనే స్వయంగా ఇది జరిగింది, అన్యాయం జరిగిందంటే తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు మరి ఆయనకి ఎవరు సమాచారం ఇచ్చారో ఆ సమాచారం మేరకు ఆయన చాలా బలంగా దీని మీద ఒక కామెంట్ చేశాడు. ఇది ఖచ్చితంగా దీంట్లో పెద్ద స్కామ్ ఉంది, ఈ స్కామ్ని వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని ఆయన ఆ రోజు మాట్లాడారు. మరి మాట్లాడిన తర్వాత దాని మీద ఎవరూ కూడా మళ్ళీ స్పందించలేదు. చివరికి ఆ ఫైల్ ఏమైందో, ఆ వ్యవహారం ఏమైందో ఇప్పటి వరకు అంతు చిక్కనటువంటి పరిస్థితి, ఆ ఫైలుకు సంబంధించి ఇప్పటి వరకు బయటికి తెలవనటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ మొత్తం దీంట్లో ఎపిసోడ్లో ఒక క్రైమ్ జరిగింది. ఆ క్రైమ్కు సంబంధించినటువంటిదంతా కూడా ఈ ఎవరైతే ఈ ముఠా, ఈ గ్యాంగ్ ఎవరైతే ఉందో వాళ్ళు పాల్పడ్డారు. మరి తలనీలాలకు సంబంధించినటువంటి స్కామ్ కూడా ఒకసారి బయట ఉన్నట్లుంది, తలనీలాలకు సంబంధించి ఒకసారి బయట ప్లే చేయండి. ఓకే సరే, ఇది జరిగినటువంటి అంశం. దీనికి సంబంధించి మోహన్ ఉన్నాడా?
Sir good evening sir.
Mohan, ఏంటి ఆ తలనీలాలకు సంబంధించి ఆ రోజు మనకి కూడా చెప్పారు, గతంలో కూడా తలనీలాలకు సంబంధించిన దాంట్లో మనం డ్రైవ్ చేసాము, అంటే వాటిని కూడా జరిగినటువంటి స్కామ్ ఏంటి, ఆ స్కామ్కు సంబంధించిన అంశాలు మీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటి?
సార్, ఏదైతే గత నెలలో మనం పెట్టినటువంటి డెబిట్ తిరుపతిలో ఆగస్టు 4వ తేదీ మనం పెట్టిన డెబిట్లో అక్కడికి వచ్చినటువంటి చాలామంది మేధావులు మాట్లాడినప్పుడు కూడా అటు నెయ్యి స్కామ్ కానీ, తలనీలాల స్కామ్ కానీ, అదేవిధంగా స్వామివారికి సంబంధించిన బంగారు నగలు మాయమైపోయని చెప్పి ఇలాంటి అనేక ఆరోపణలు, అనేక స్కాముల గురించి వివరించారు. దాన్ని కూడా మనం ప్రజల వద్దకు తీసుకెళ్ళాం, దాన్నే మనం టీవీలో కూడా చూపించిన పరిస్థితి. అయితే తాజాగా ఏదైతే శ్రీవారికి సంబంధించినటువంటి కళ్యాణకట్టలో చోరీ అయినటువంటి తలనీలాలను ఏదైతే చైనా సమీపంలో ఉన్నటువంటి మిజోరం బార్డర్లో అక్కడ ఉన్నటువంటి ఆర్మీ పోలీసులు కూడా పట్టుబడినది గతంలో కూడా మనం వార్త రూపంలో కూడా ప్రజలకైతే చూపించాం. కానీ ఆ స్కామ్ అప్పటితో మర్చిపోయిన పరిస్థితి. దానిపైన విచారణ చేపట్టాల్సిన అధికారులు దాన్ని పక్కదారికి పట్టించారు. ఏదైతే చైనా మార్కెట్లో ఏ గ్రేడ్ అంటే సార్ దాదాపు మహిళలు ధరించేటువంటి తలనీలాలు ఏ గ్రేడ్ అంటారు. ఆ ఏ గ్రేడ్కి సంబంధించినటువంటి కేజీ 9,000 నుంచి 14,000 రూపాయలకు కూడా విక్రయం అవుతుంది సార్. అలాంటి తలనీలాలు అనేది బార్డర్ దాటించి దాదాపు 120 సంచుల బార్డర్లో పట్టుకోవడంతో దాని ఖరీదు 1,80,00,000 రూపాయలు సార్. సాక్షాత్ 1,80,00,000 రూపాయలు ఒక్కసారికి అంత అమౌంట్తో కూడా అక్కడ తలనీలాలు దొరికిందంటే వారంలో ఒకసారో, నెలకి 10 సార్లు అలా ఎన్నిసార్లు తీసుకెళ్తే అన్ని కోట్ల రూపాయలు కూడా వాళ్ళు గడించినట్టు కూడా దీనికి మనకైతే ఆధారాలతో కూడా కనబడుతుంది సార్. మరోపక్క ఏదైతే అక్కడ పట్టుబడినటువంటి దాని వెనకాల ఎవరు ఉండారు ఏమనేది కూడా ఎట్లాంటి నిగ్గు తేల్చకుండా వాళ్ళు ఆ పట్టుబడిన వాళ్ళని విడిచిపెట్టినట్టు కూడా తెలుస్తుంది సార్.
ఓకే
మరోపక్క మనం చూసాం ఏదైతే శ్రీవారి హుండీలో చేయబట్టినటువంటి రవికుమార్ని కూడా సాక్ష్యాధారాలతో పట్టుబడినప్పటికీ కూడా కేసును విత్డ్రా చేసుకొని అతని దగ్గర ఏదైతే ఆస్తులు ఉన్నాయో దాన్ని హుండీ ద్వారా శ్రీవారికి రాయించుకొని మిగతా ఆస్తులను కూడా దోచుకున్న విషయం చూసిన పరిస్థితి. అయితే తాజాగా శ్రీవారికి సంబంధించినటువంటి నెయ్యి, పప్పు దినుసులు కొనుగోలులో కూడా కోట్ల స్కామ్ను కూడా మనం చూస్తున్నాం.
రైట్. Yes.
ప్రతిరోజు దేవుడు ఏదైతే తిరుమల వెంకన్న స్వామి ప్రక్షాళన మొదలుపెట్టారో ప్రతిరోజు ఒక్కొక్క విషయాన్ని ఆయనే వెలుగులోకి తీసుకొస్తున్నారు, దాన్ని ప్రజలకు కూడా చూపిస్తున్నాడు.
Okay.
అది తప్పు చేయరాని తప్పును కూడా గత పాలక మండలి సభ్యులు, అదేవిధంగా ఆ పాలక మండలి సభ్యులు చేసినటువంటి తీర్మానాలకు సంతకాలు పెట్టినటువంటి అదనపు ఈవో ధర్మారెడ్డి కూడా ఖచ్చితంగా శిక్షింపబడాలని చెప్పి కూడా శ్రీవారి భక్తులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు.
Yes.
మరొక ప్రపంచవ్యాప్తంగా రగిలిపోతున్నటువంటి హిందూ సమాజం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి శ్రీవారి భక్తులు కూడా ఖచ్చితంగా వీళ్ళని శిక్షించి తీరాలని చెప్పి కూడా డిమాండ్ బలంగా వినపడుతుందని చెప్పుకోవచ్చు సార్ మనం.
ఓకే. అంటే మోహన్.